హాయ్ అండి, welcome back to my YouTube channel. It's me Monika. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు అండ్ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి థర్స్డే రోజు వ్లాగ్ అనమాట. So proper morning to evening routine vlog లాగా రికార్డ్ చేశాను. సో చాలా డేస్ అయింది వ్లాగ్ పోస్ట్ చేసి కూడా మన ఛానల్లో. సో here it is. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. అండ్ ఆల్సో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో ఈ వ్లాగ్లో ఏంటి అని అంటే, భవిత్ లాస్ట్ వీడియోస్లో చెప్పినట్టు భవిత్ని స్కూల్లో జాయిన్ చేసాం కదా. సో మొత్తం మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ లాగా రికార్డ్ చేశాను అనమాట. సో మార్నింగ్ అయితే ఫస్ట్ నేనైతే లేచి ఫ్రెష్ అయిపోయాను అనమాట. భవిత్ యాక్చువల్లీ రోజు కొంచెం తొందరగానే లేస్తున్నాడు, అంటే టైం సరిపోతుంది, అట్లీస్ట్ 9:30 కల్లా డ్రాప్ చేసేస్తున్నాం స్కూల్లో. సో ఆ రోజు ఏంటి అని అంటే 8:45, 8:45 అయిపోయింది, ఇంకా లేవలేదు. అండ్ నేను కూడా చూసుకోలేదన్నమాట. సో టైమ్ మొత్తానికి లేచాడనమాట. చాలా క్రాంకీగా ఉన్నాడు. Because భవిత్కి ఏంటి అని అంటే మార్నింగ్ లేచిన వెంటనే కొంచెం సేపు ఆడుకోవాలి. బట్ ఆ రోజు అది జరగలేదన్నమాట. అది జరగనందుకు వాడు ఏం చేశాడో నేను వీడియోలో చెప్తాను. సో ఫస్ట్ అయితే వాడి కోసం ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేస్తున్నా. బ్రేక్ఫాస్ట్ అండ్ ఆల్సో స్నాక్స్ కూడా మనం ఏదో ఒకటి పెట్టాలన్నమాట. 10:20 ఆ టైంకి, 10:20, 10:30 ఆ టైంకి వాళ్ళకి బ్రేక్ ఉంటుంది, అంటే స్నాక్స్ ఏమైనా పెట్టచ్చు. సో బ్రేక్ఫాస్ట్ ఒకవేళ కొంచెం తిని కొంచెం వదిలేసినా, అంటే ఇప్పుడు 2 ఇడ్లీస్ మనం తినిపిస్తాం అనుకోండి, ఒకటి పెట్టి ఇంకొకటి బ్రేక్లో తినడానికి అలా పెట్టినా పర్లేదు, ఏదర్ లేకపోతే ఏమైనా స్నాక్స్ పెట్టినా ఏం కాదనమాట. సో ఏమైనా పెట్టుకోవచ్చు, it's totally our wish. ఇక్కడ నేనైతే భవిత్కి యాక్చువల్లీ లాస్ట్ 2-3 డేస్ నుంచి ఇడ్లీ తింటున్నాడు. అంటే ఇడ్లీకి రుబ్బాను అనమాట ఒక 4 డేస్ బ్యాక్. సో ఇడ్లీ తింటున్నాడు కదా, ఈరోజు అట్టులా వేద్దాం. యాక్చువల్లీ వాడు అంత ఇష్టంగా తినడు, బాగా ఆకలేస్తేనే అట్టు తింటాడనమాట. కానీ ఎందుకో నేను ఇడ్లీ పెట్టకుండా ఆ రోజు, అంటే ఆల్రెడీ 3 డేస్ లైన్గా ఇడ్లీనే తిన్నాడు, అందుకని అట్టు వేద్దాం కదా అని చెప్పి అట్టు వేసాను అనమాట. సో చక్కగా పక్కన కూర్చున్నాడు అండ్ కూర్చొని చూస్తున్నాడు ఏం చేస్తున్నాను ఏంటి అని. అండ్ వాడికి నిజంగా లేట్గా లేవడం వల్ల ఇంకా ఆ నిద్ర మత్తు అనేది వదలలేదనమాట. జస్ట్ అలా కూర్చున్నాడు, చూస్తున్నాడు. వేసిన తర్వాత వాడు ప్లేట్ ఇచ్చాడు, ప్లేట్ ఇవ్వమంటే కానీ ఏం చేశాడంటే అస్సలు తినలేదండి బ్రేక్ఫాస్ట్. నాకు నిజంగా అసలు భవిత్ టైంకి, అంటే నేను అనుకున్న టైంకి పడుకోకపోయినా, లేకపోతే పడుకోకపోయినా పర్లేదు, కానీ అట్లీస్ట్ తినకపోతే మాత్రం నాకు అసలు ఏదోలా ఉంటుంది, ఇంకేం చేయాలనిపించదు అనమాట.
మనసంతా అటే ఉంటుంది అనమాట, తినలేదు తినలేదు, ఇంకే ఏదైనా ఇంకొంతసేపట్లో ఏదైనా తింటే బాగుండు అని. సో అలా ఉంటుంది అనమాట. బట్ ఆ రోజు అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, అలానే స్కూల్కి పంపించాను. అంటే చిన్నది ట్రై చేశాను చాలాసేపు, ఒక 15-20 మినిట్స్, కానీ ఇంకా లేట్ అయిపోతుంది. ఆల్మోస్ట్ నేను ఆ రోజు ఫస్ట్ టైం స్కూల్ స్టార్ట్ చేసాను, అంటే స్కూల్కి తీసుకెళ్ళి ఈ ఆల్మోస్ట్ 8 to 9 days అవుతుంది. ఫస్ట్ టైం 9:45కి తీసుకెళ్ళాం అనమాట, అంత లేట్ అయింది. అంటే కొంచెం లేట్గా లేస్తే అలా ఉంటుంది అనమాట. సో మొత్తానికి ఇక్కడ వాడికి అట్టు వేసి తినిపించి ట్రై చేసి ఇంకా వదిలేసాను అనమాట, సర్లే తినట్లేదు కదా అని చెప్పి. ఇంకేం చేస్తాం చెప్పండి. ఇంకా స్నాక్స్ బాక్స్ ఎలాగో పెడతాం కదా 10:30కి, అదొక ధైర్యం అనమాట, అక్కడ పిల్లల్ని చూస్తాడు కదా తింటాడులే అని చెప్పి. సో వాడికి ఏంటి అని అంటే పన్నీర్ ఇలా జస్ట్ సాటే లాగా చేశాను, జస్ట్ సాల్ట్, పసుపు అండ్ కారం అంతే, ఈ మూడు, కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ కోసం. I mean ఆ తడి తడిగా ఉంటే బాగుంటుంది కదా, బాగా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందన్నమాట ఉప్పు కారం అదంతా. సో ఆ మూడు మాత్రం వేసి మంచిగా మిక్స్ చేసి బటర్ are గీలో జస్ట్ రోస్ట్ చేసేస్తా. రోస్ట్ చేసి ఇలా పీసెస్గా కట్ చేసేస్తాను అనమాట, సో that వాడికి తినడానికి బాగుంటుంది అని చెప్పి. సో స్పూన్ కూడా పెడతాను, లేకపోతే హ్యాండ్తో అయినా తింటాడు అని చెప్పి. స్పూన్తో వాడికి రాదు, రాదు ఇన్ the sense ప్రాపర్గా రాదు, కానీ ట్రై చేస్తే వస్తుంది అనమాట. సో స్కూల్లో కదా యాక్చువల్లీ ఫస్ట్ 2 డేస్ వెళ్ళిన తర్వాత వాడు సడన్గా ఇంటికి వచ్చి అడిగాడు అనమాట, స్పూన్ ఇవ్వు స్పూన్ ఇవ్వు అని చెప్పి. సో మేబీ మిగతా పిల్లలు తెచ్చుకుంటూ ఉంటారు కదా, సో అది చూసి అడుగుతున్నాడేమో అని చెప్పి అప్పటి నుంచి నేను కూడా వాడికి బ్యాగ్లో స్పూన్ అయితే పెడుతున్నా. అండ్ వాడు అక్కడ మరి ఎలా తింటున్నాడో అది వాళ్ళకే తెలియాలి. సో స్పూన్తో కానీ లేకపోతే చేత్తో కానీ తింటున్నాడు అని అనుకుంటున్నాను, అంటే వాడికి ఎలా నచ్చితే అలా అనమాట. సో ఇంకా ఆ రోజు చెప్పాను కదా చాలా లేట్ అయిపోయింది. యాక్చువల్లీ మేము నడిపించే దగ్గరే ఇంటికి, సో జస్ట్ ఒక 7 to 8 minutes పడుతుంది బై వాక్ అయితే. ఇంకా బైక్ మీద అయితే జస్ట్ 2 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. కానీ లేట్ అయిపోయిందని చెప్పి ఇంకా మేము రోజు నడిపించే తీసుకెళ్తాము. భవిత్ కూడా నడవడం ఇష్టం, అంటే వాడు అలా మొత్తం వాడు నడుస్తూ అంటాడు అనమాట. కానీ ఆ రోజు లేట్ అవుతుంది కదా అని చెప్పి బైక్ మీద వెళ్ళి డ్రాప్ చేసేసి వచ్చేసామన్నమాట. వస్తూ వస్తూ కొన్ని ఇంట్లోకి అసలు ఏం లేవు, జస్ట్ బేసిక్ అనియన్స్, పచ్చిమిర్చి, టొమాటోస్, ఈ మూడు లేవు. మెయిన్ ఈ మూడే కదా. ఏం వెజిటేబుల్స్ ఏం లేకపోయినా ఒక 1-2 డేస్కి మనం అడ్జస్ట్ అయిపోగలం, కానీ అట్లీస్ట్ బేసిక్వి లేకపోతే మాత్రం ఏం చేయలేము. సో ఖచ్చితంగా తీసుకోవాలి. ఇంకా అందుకని చెప్పి ఆ మూడు మాత్రం తీసుకున్నాము. తీసుకొని వచ్చేసాను అనమాట. వచ్చేసరికి ఏమైందంటే ఫ్రిడ్జ్లో మిల్క్ అంతా ఒలిగిపోయిందనమాట కొంచెం. అదంతా క్లీన్ చేసుకొని ఫ్రిడ్జ్ అంతా అలా నీట్గా క్లీన్ చేసి మొత్తం అన్నీ సర్దుకున్నాను అనమాట. అలా ఉంది. సో నేను వచ్చి I mean మేము డ్రాప్ చేసి వచ్చి దీపం పెట్టుకొని ఇలా మొత్తం ఈ క్లీనింగ్ అదంతా చేసేసరికి 11 అయిపోయింది. చూస్తూ చూస్తూనే అసలు చూసుకోలేదు. 10:30కి లాగిన్ అవ్వాలి, అప్పటికే హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయింది. ఇంకా వెంటనే 11 అయింది కదా అని చెప్పి లాగిన్ అయ్యి మెయిల్స్ అన్నీ చెక్ చేసి ఏమైనా రివర్ట్ అవ్వాల్సినవి ఉంటే రివర్ట్ అవ్వడం అదంతా చేస్తున్నాను అనమాట. అన్నీ చెక్ చేసుకుంటున్నాను. సో ఇంకేముంది, ఇంకా లాగిన్ అయితే ఇంకా రికార్డ్ చేయడం, ఏం రికార్డ్ చేసినా ఆ ల్యాప్టాప్ ముందు వర్క్ చేయడం తప్ప ఇంకేం ఉండదన్నమాట. సో ఫైనలీ క్వార్టర్లెస్ 10కి డ్రాప్ చేసాము. 10 to 12 అవుతుంది. నేను ఇంకా భవిత్ని తీసుకురావడానికి అయితే వెళ్ళిపోతున్నాను. యాక్చువల్లీ నాది 2 మొబైల్స్, youtube కోసం అని చెప్పి ఫోన్ తీసుకున్నా. అండ్ ఇంకొకటి ఇప్పుడు నా చేతిలో ఉండింది, అది నాకు 2 years back నుంచి ఉన్నదనమాట. సో ఏమైనా కాల్స్, ఆఫీస్ కాల్స్ ఏమైనా దానికే వస్తాయి. సో అందుకని ఇది ఈరోజు వ్లాగ్ చేస్తున్నా కదా అని చెప్పి 2 ఫోన్స్ తీసుకువెళ్ళడం, భవిత్ని ఎత్తుకోవడమే. యాక్చువల్లీ వాడు రోజు నడిపించుకొని తీసుకురావాలి, తీసుకొచ్చినప్పుడు కూడా ఆ రోజేమో ఎత్తుకోమన్నాడు. సో ఎత్తుకుని చిన్నగా ఎంత వీలైతే అంత రికార్డ్ చేశాను అంతే. సో మొత్తానికైతే ఇంకా ఇంటికైతే తీసుకొచ్చేసాము. తీసుకొచ్చిన తర్వాత వాడి రొటీన్ ఏంటి అంటే మొత్తం ఫస్ట్ అయితే హ్యాండ్స్ లెగ్స్ అన్నీ వాష్ చేసేస్తాం అనమాట. చేసి డ్రెస్ చేంజ్ అనమాట ఇమ్మీడియట్, because ఒక 2-3 అవర్స్కి వేస్తాము, అదే డ్రెస్ని రోజంతా ఉంచడం కూడా మంచిది కాదు. సో అందుకని ఫస్ట్ అయితే డ్రెస్ చేంజ్ చేసి మంచిగా కాళ్ళు చేతులు అంతా వాష్ చేసేస్తాము. చేసిన తర్వాత ఈ మధ్య వాడు స్నాక్స్ అంటే మనం ఎంత పెట్టినా మొత్తం అంతా తినరు కదా వాళ్ళకి ఇచ్చిన టైంలో. అండ్ అందులోని భవిత్ చాలా చూజీ పిక్కీ ఈటర్ అనమాట. మొత్తం అది ఏవైనా తినేయడం అలా ఉండదు అనమాట. చాలా కొన్ని స్పెసిఫిక్ ఉంటాయి వాడు తినాలి అని అంటే. అండ్ ఇక్కడ చూసారా కొన్ని వదిలేశాడు. సో అవి 12 o'clockకి తీసుకొచ్చిన తర్వాత ఎప్పుడైనా ఓపెన్ చేస్తే if he wants to eat నేను ఇస్తానన్నమాట. సర్లే, ఎందుకంటే నేను లంచ్ ప్రిపేర్ చేయడానికి కొంచెం ఎలాగోలాగా ఒక 1 hour time పట్టేస్తుంది. నాకు లంచ్ ఇస్తారు కదా బ్రేక్, ఇదర్ 12:30 to 1:30 కానీ 1:30 to 2:30 కానీ మేము తీసుకోవచ్చు అనమాట. సో ఆ టైంలో నేను కుక్ చేస్తున్నాను ఇప్పుడు. I mean భవిత్ని ఇలా స్కూల్లో జాయిన్ చేసినప్పటి నుంచి, because వేడిగా ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుంది అని చెప్పి.
అలా. అండ్ 12 o'clock వచ్చిన తర్వాత ఎలానో మిగిల్చిన స్నాక్స్ ఏవైతే ఉంటాయో అవి తింటున్నాడు కాబట్టి వాడు అంత ఆకలితో ఉండడు కాబట్టి నాకు ఇంకో 1 hour time ఉంటుంది. సో నా లంచ్ బ్రేక్లో నేనైతే లంచ్ ప్రిపేర్ చేస్తానన్నమాట. సో ఫైనలీ లంచ్ కోసం నేను అరటికాయ గ్రేవీ చేద్దామని మొత్తం అంటే లాస్ట్ ఒక 3-4 డేస్ బ్యాక్ మా హస్బెండ్ తీసుకొచ్చారు అరటికాయలు. సో అవి అలా ఉన్నాయి, ఇంకా 3 కట్ చేసి చేసేస్తున్నాను అనమాట గ్రేవీ. అరటికాయ కట్ చేస్తే ఎందుకు చేయి మొత్తం బ్లాక్గా అయిపోద్దో మీకు ఎవరికైనా ఒకవేళ రీజన్ తెలిస్తే మాత్రం ప్లీజ్ కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి, నాకైతే తెలీదు. సో మొత్తానికి ఇంకెక్కడైతే నేను ఏడుస్తున్నాను, ఎందుకో తెలుసా, నాకు ఏంటో అర్థం కాదండి. మీకు అంటే మీలో ఎవరికైనా ఇలా జరుగుతుందో లేదో చెప్పండి. నాకైతే జస్ట్ ఒక్క ఆనియన్ కట్ చేసి ఇలా తొక్కలు తీస్తున్నప్పుడే సరసరా అని కారిపోతాయి అన్నమాట కంట్లో నుంచి. చాలా అంటే నేను చాలామందిని చూసాను, బట్ అంత మండుతాయి నార్మల్గా. నాకైతే జస్ట్ ఇలా పీల్ చేస్తేనే వాటర్ వచ్చేస్తాయి అన్నమాట. అదేంటో అర్థం కాదు మరి నాకు. ఒక్కొక్కసారి నాకు సైట్ ఉండడం వల్ల అలా వస్తుందా ఏంటా అని అనిపిస్తుంది అనమాట. మళ్ళీ నవ్వుకుంటూ ఉంటాను నేను అలా అనుకోవడం చూసి నాకే. సో మొత్తానికి అలా ఉంటుంది మొత్తం. అంటే నన్ను రోజు ఏడిపించేవైతే ఇవే అనమాట. సో రోజుకు ఒక టూ, రోజు ఏంటి రోజుకి 2-3 టైమ్స్ మనం ఎన్నిసార్లు వండుకుంటామో, ఎన్నిసార్లు ఆనియన్స్ కట్ చేస్తామో అన్నిసార్లు ఏడుస్తాను. అది ఒక్క ఆనియన్ అయినా అంతే. సో ఫైనలీ ఇంక ఇక్కడైతే నేను అంటే కర్రీ కుక్ చేసేస్తున్నా అనమాట. నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్, I mean last వీడియోస్లో చెప్పినట్టు వెజ్లో మాత్రం నేను ఎలాంటి మసాలాస్ కానీ, అల్లం వెల్లుల్లి పేస్ట్లు కానీ, ఈ కొత్తిమీర కానీ ఏం వేయను. ఏ వెజ్ కర్రీ అయినా ఒకటే ప్రాసెస్ అనమాట మంది. Just onions, green chillies, tomatoes బాగా మగ్గిన తర్వాత ఏ వెజిటేబుల్ అయితే నేను వండుకుంటున్నానో ఆ వెజిటేబుల్ వేసి మంచిగా దాన్ని ఒక 3-4 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసి కొంచెం సాల్ట్ వేసుకొని తర్వాత వాటర్ వేసుకొని కారం, అదే ఫస్ట్ కారం వేసి వాటర్ వేసుకొని ఒక 3-4 విజిల్స్ అయితే కొట్టించేస్తాను. ఏ వెజ్ కర్రీ అయినా ఇదే ప్రాసెస్ చేస్తాను. నాన్ వెజ్ అయితేనే ఒక వెరైటీ వెరైటీస్ ట్రై చేస్తాను కానీ వెజ్లో అయితే నేను అసలు ఇలా వీక్ డేస్లో అయితే అస్సలే నేను ఎలాంటి ట్రయల్స్ ఏం పెట్టుకోను అనమాట. I will make it, I mean as simple as possible అంటారు కదా, సో అంత సింపుల్గా చేసేసుకుంటాను. ఈ గ్రేవీ ఉంటే చారు ఉండాలి అలాంటివి ఏమి ఉండవు మాకు. గ్రేవీ ఉన్నా ఫ్రై ఉన్నా అదే కలుపుకొని తినేస్తామన్నమాట. సో అది.
ఇంక ఇక్కడైతే ఆ కర్రీ కూడా సేమ్ అదే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లోనే చేసేస్తున్నాను. చేసాను కూడా. చేసేస్తే అసలు ఏం జరిగింది అని అంటే మొత్తం అంతా యాక్చువల్లీ నా కుక్కర్, అది చిన్న కుక్కర్ ఉంది కదా, సో అది ఏమైందంటే లాస్ట్ టైం అది టైట్గా పడుతుంది. లాస్ట్ టైం మొన్న రీసెంట్గా ఒక కర్రీ చేసినప్పుడు బాగానే విజిల్స్ వచ్చాయి కదా, టైట్గా పట్టినా కూడా ఓకే అనుకున్నా. కానీ ఈసారి ఏమైంది అని అంటే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నార్మల్గానే కర్రీ చేసి ఇలా క్యాప్ పెట్టేశాను అనమాట. సో పక్కన రైస్ కూడా పెట్టుకున్నాను. ఇదేమైందంటే విజిల్స్ ఏం రాలేదు. అరటికాయకి అంత ఎక్కువ వాటర్ పడదు కదా, సో అందుకని చెప్పి నేను just small glass of water మాత్రమే వేశాను. జస్ట్ ఒక 2 విజిల్స్ వస్తే ఆపేద్దామని చెప్పి. కానీ ఏమైపోయిందంటే మొత్తం నేను ఇలా క్లోజ్ చేసి వెళ్ళాను. అంతే, ఒక మేబీ 10 మినిట్స్ అలా తీసుకున్నా. చూస్తున్నాను ఏంటి విజిల్ రావట్లేదు, వర్క్ చేస్తున్నా కూడా ఒక మైండ్ అంటే ఒకటి ఉంటుంది కదా, మనం అటువైపు కూడా పెట్టుకోవాలి వంట చేస్తున్నప్పుడు, మెయిన్గా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. సో because నాకు చాలాసార్లు ఇలా జరిగాయి, అలా మాడిపోవడం అలాంటివి. సో అప్పటి నుంచి కొంచెం ఏంటి ఒక 10 మినిట్స్ అవుతుంది, 15 మినిట్స్ అవుతుంది, ఏంటి విజిల్ రావట్లేదు అని చెప్పి వెళ్ళి చూస్తే ఇంకేంటి అసలు ఫుల్ ఏమంటారు మాడిపోయిన స్మెల్ వస్తుందన్నమాట. అమ్మ నాకు ఇంకా పని పడింది, మళ్ళీ ఇంకొక కర్రీ చేయాలేమో అనుకుని చాలా భయపడ్డాను. అది మొత్తం క్లీన్ చేసుకోవడానికి ఒక చాలాసేపు పడుతుంది అనమాట. మొత్తం బ్లాక్గా అయిపోయింది. కర్రీ అయితే చూపిస్తాను మీకు అది కూడా ఎలా వచ్చింది ఏంటి అని చెప్పి. సో అలా అయిందనమాట. కొన్ని కొన్నిసార్లు మనం ఎప్పుడైతే తొందరగా చేయాలి, అంటే ఏమైనా నెక్స్ట్ ఇంకొన్ని ఇంపార్టెంట్ పనులు ఉంటాయి, అలాంటప్పుడే ఇలాంటివి జరుగుతాయి. నాకైతే మీకు కూడా అలాంటివి ఏమైనా జరిగితే ప్లీజ్ నాతో చెప్పండి. నేను ఒక్కదాన్నే ఇలా ఉన్నాను చూసారా. నేను అంటే 2-3 టైమ్స్ చెక్ చేసుకుంటున్నాను అనమాట, ఏమైనా అవుతుందా ఏంటి అనుకుంటూనే ఉన్నాను. సో ఫైనల్లీ అలా జరిగేసరికి నిజంగా చాలా భయమేసింది అనమాట సడన్గా. ఇప్పుడు మనం పక్కనే ఉండి చూసుకుంటున్నాం కాబట్టి పర్లేదు, లేకపోతే మాత్రం అసలు ఎలా ఉంటుంది చెప్పండి సిచ్యువేషన్. అండ్ ఇక్కడైతే రైస్ కుక్ అయిపోయింది. రైస్ కుక్ అయిన వెంటనే మీరు పక్కన పెట్టేసుకోండి. అదే సేమ్ గ్యాస్ స్టవ్ మీద పెడితే అది చల్లారడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. అలా పక్కన పెడితే కొంచెం తొందరగా చల్లారిపోద్ది. అండ్ చూసారు కదా మొత్తం కర్రీ, అంటే thank God ఇంకా ఆ కింద ఆనియన్స్ ఆ టొమాటోస్ అవి బాగా అడుగు పట్టేసాయి, కానీ కర్రీ మాత్రం బాగానే ఉంది, ఏం మాడిన టేస్ట్ అయితే రాలేదు. సో thank God అనుకున్నా. ఇంకా ఆ రోజు లంచ్కి అయితే అలా కానిచ్చేసాము. మళ్ళీ వర్క్లో కూర్చున్నాం యాజ్ యూజువల్గా. ఇంకా మా వాడైతే 4 o'clock నుంచి స్టార్ట్ చేశాడండి. నాకైతే ఫుల్ వర్క్ ఉంది, అప్పటికే కొన్ని రిక్వైర్మెంట్స్ చేయాలి.
ఇంకా వాడు 4 నుంచి స్టార్ట్ చేశాడు, కానీ ఎలాగోలాగా ఏవేవో ఇచ్చి వాడిని డీవియేట్ చేసి వాడి మైండ్ని మొత్తానికి అయితే 5:30 ఆ టైంకి ఇంకా పార్క్ అయితే తీసుకొచ్చాను. సో రీసెంట్గా చెప్పాను కదా స్టార్ట్ చేశాను పార్క్కి తీసుకురావడం. ఇప్పుడు కొంచెం I mean చలిగా ఏం లేదు, జస్ట్ ఎండ చాలా ఎక్కువగా ఉంది ఇన్ఫ్యాక్ట్. సో ఇంకా వాడిని పార్క్కి తీసుకెళ్దాం కదా, డైలీ రొటీన్లో యాడ్ చేద్దామని చెప్పి ఇంకా ఒక మేబీ ఒక 15 డేస్ నుంచి పార్క్కి తీసుకొస్తున్నాను. సో వాడికి అలవాటు అయిపోయింది, ఇంకా తీసుకురమ్మని చెప్తే మొత్తం తీసుకొచ్చి వాడిని అయితే అక్కడ బాగా ఎంజాయ్ చేసి ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో అది మా మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ అండి. సో ఇలా ఇలా అయింది. సో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపో.